పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల తిరుపతి పవిత్రతను, స్వామివారి ప్రసాద విశిష్టతను, వెంకటేశ్వర స్వామి ప్రసాద లడ్డూ పవిత్రతను, దేవస్థాన ప్రతిష్టను అపవిత్ర చేసిన చంద్రబాబు పాపాన్ని ప్రక్షాళన చేసే విధంగా ఆ దేవదేవుడు చంద్రబాబుకు మంచి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించాలని పూజలు నిర్వహించి భక్తులకు లడ్డూలు పంచిన వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ముదునూరు ప్రసాదరాజు అన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. డిక్లరేషన్ అనేదే లేదు. మొన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పనిచేశారు. ఈ డిక్లరేషన్ అనేదే లేదు. ఇప్పుడు కొత్తగా డిక్లరేషన్ తీసుకువచ్చారు. జగన్మోహన్ రెడ్డిని తిరుమలకు వెళ్లకుండా అడ్డుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించాలంటూ పిలుపునిచ్చారు. ఆ దిశగా ఈ రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించాలని ఆయన అన్నారు. ఈనాటి కార్యక్రమంలో ఎస్సీ కమిషన్ మాజీ సభ్యులు చల్లం ఆనంద ప్రకాష్, డిసిఎంఎస్ మాజీ చైర్మన్ ఎడ్ల తాతాజీ, జడ్పీటీసీ నడపన గోవిందరాజులు నాయుడు, పట్టణ అధ్యక్షుడు చందక సత్యబాబు, రాష్ట్ర కార్యదర్శి చిలువూరు కుమార్, దత్తాత్రేయ వర్మ, రాష్ట్ర మహిళా కార్యదర్శి మద్దా చంద్రకళ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు తిప్పి పంపున్నారు, వాడారా వాడలేదా, ఇది మరి విచారణ జరిపి తగు బాధ్యులుంటే చర్యలు తీసుకోమని మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. కానీ ఇది పూర్తవకుండా ఇది దుష్ప్రచారం చేసి జరిగింది జరగనట్టు, జరగంది జరిగినట్టు ఈ ముఖ్యమంత్రికి అలవాటయ్యింది. అసలైనటువంటి పరిపాలన విషయాలని పక్కదారి పట్టించి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని తన రాజకీయ స్వలాభం కోసం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం ఇలాంటి చర్యలు పూనుకోవటం చాలా ఖండించదగ్గటువంటి విషయం. నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేవదేవుని దర్శించుకోవటం కోసం తిరుమల వెళితే వెళదామంటే ఆంక్షలు విధించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరి మీద నోటీసులు ఇవ్వటం జరిగింది. థర్టీ యాక్ట్ పెట్టే ఎవరు బయటకు రావటానికి వీల్లేదు అంటాం జరిగింది. ఒకవేళ వెళ్తే అక్కడ ఎప్పుడూ లేని విధంగా డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలని అందరూ కోరటం మీరు అందరూ చూస్తున్నారు. మరి గతంలో ఆయన తండ్రి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రిగా హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఆయన పట్టు వస్త్రాలు సమర్పించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించాడు. మరి ఆయన నమ్ముకున్నటువంటి పాదయాత్ర చేస్తే ముందర మొక్కుకున్నాడు, పాదయాత్ర అయితే దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళాడు. మరి ఎన్నో హోమాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రం బాగుండాలని ఆయన సాంప్రదాయం ప్రకారం ఎన్నో హోమాలు చేసినటువంటి వ్యక్తి. గతంలో ఎవరిని అడగనటువంటి డిక్లరేషన్ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఎందుకు మీరందరూ మాట్లాడుతూ ఉన్నారు?